మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇటు వేణుగోపాల్ కానీ, అటు మల్లోల కానీ, ఇతరత్ర కానీ చాలామంది నేతలు కూడా జనజీవన స్రవంతిలోకి అడుగుపెట్టాం. ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో ఉంది అనే కోణంలో ఒక రకమైన ప్రచారమే జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల ఎనభై కాలం నాటి పూర్తి స్థాయిలో ఆనాటి పరిస్థితులను మనం అంచనా వేసినా, ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను అంచనా వేసినా కూడా ఒకటే రకమైన అంశం తెర మీదకి వస్తుంది. నాడు భారత రాజ్యాంగం ఈ భారతదేశంలో ఎక్కడా కూడా అమలులో లేదు అనే అంశం చర్చ మీదకి వచ్చినప్పుడు మరి నేడు ఏమైంది? నేడు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రజాస్వామ్య దేశంగా ఉందా? ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందా? భారత రాజ్యాంగం అమల్లో ఉందా అనే అంశం తారాస్థాయికి చేరిన అంశం కూడా కనబడుతుంది. సో మొత్తానికి మావోయిస్టు పార్టీ నుండి ఎవరైతే లొంగిపోయారో, జనజీవన స్రవంతిలో అడుగుపెట్టారో వాళ్ళకైతే ఘాటైన లేకైతే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు పార్టీ సంధించిన విషయాన్ని అయితే ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి మావోయిస్టు పార్టీలకు సంబంధించి భారీ ఎదురుదెబ్బ అనుకున్న సమయంలో ఒక ప్రధానమైన అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఈ అంశానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. మల్లోజుల ఆసన్న విప్లవ ద్రోహులు అంటూ కూడా చూడొచ్చు. శత్రువులకు ఆయుధాలు అప్పగించడం విద్రోహమే, అది విప్లవకారులను హత్య చేయడంతో సమానం. వారి ముఠాను పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం. విప్లవోద్యమంలో వెనకంజలు ఓటములు తాత్కాలికమే. ఎవరు లొంగిపోయినా శత్రువులకు పార్టీ సరెండర్ కాదు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు సంచలనమైన లేఖ రాసిన అంశానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఒకసారి వీళ్ళిద్దరినీ కూడా చూడండి. మల్లోలు మల్లోజుల ఉన్ను ఆసన్నకు సంబంధించి వీరిద్దరు కూడా ప్రజాస్వామ్యాలకు అంటే జనజీవన స్రవంతిలోకి ప్రజలలో జీవించడానికి అడవి బాటను వదిలి ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. ఇది ఏకంగా ఛత్తీస్గఢ్కు సంబంధించి దాదాపు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది మావోయిస్టులకు సంబంధించి అందరూ కూడా దాదాపుగా రెండు టీంలుగా కూడా లొంగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర లొంగిపోవడం, మరికొంతమంది ఆ పోలీస్ వ్యవస్థలో చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర లొంగిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే మల్లోజుల ఆసన్న ఇద్దరు కూడా విప్లవ ద్రోహులే అంటూ నిన్న మావోయిస్టు పార్టీకి సంబంధించి ఘాటైన లేఖ రాసింది. ఒకసారి ఆ లేఖను కూడా మనం చదివి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి భారత కమ్యూనిస్టు పార్టీ అంటే మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీకి సంబంధించి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున ఒక పత్రికా ప్రకటన వచ్చింది. ఈ పత్రికా ప్రకటనకు సంబంధించి విప్లవ అభినందనలతో జగన్ అధికార ప్రతినిధి తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ అంటూ కూడా ఈ ఈ లేఖనైతే రిలీజ్ చేసిన ఎపిసోడ్ ఒకసారి చూద్దాం. ఏం రాసిల్లు ఇక్కడ అంటే, విప్లవోద్యమ నమ్మక ద్రోహులారా, పీడిత ప్రజల చేతిలో శిక్ష తప్పదు అంటూ కూడా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చులు. దీంట్లో ప్రధానంగా విప్లవ శ్రేణులారా, ప్రజాస్వామ్యవాదులారా, ప్రజలారా, భారతదేశ ఎంఎల్ పార్టీ చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి తీవ్రమైన నమ్మక ద్రోహం మల్లోజుల వేణుగోపాలరావు, ఆ తక్కలపల్లి వాసుదేవరావు ముఠా వలన జరిగింది. ఈ రెండు ఘటనలు విప్లవోద్యమ పురోగమన చరిత్రలో మాయని మచ్చగా మిగిలి ఉంటాయి. ద్రోహులు, నమ్మక ద్రోహులు పార్టీకి బయట నుండి ఎక్కువగా జరుగుతుంటాయి. చాలా తక్కువ సందర్భాలలో పార్టీలోని శ్రేణుల నుంచి జరుగుతుంటాయి. ఇటు పీపుల్స్ వార్, మావోయిస్టు పార్టీ చరిత్రలో కత్తుల సమ్మయ్య లాంటి కొన్ని సంఘటనలు గోవిందరెడ్డి లాంటి కొన్ని ఘటనలు జరిగిన విషయం అందరికీ తెలిసినవి. ఈ ఘటనలకు పాల్పడిన వాళ్ళు డీసీ స్థాయి లోపే. ఇప్పుడు పార్టీకి, విప్లవోద్యమానికి, మరీ ముఖ్యంగా ఆదివాసులకు జరుగుతున్న నష్టానికి కారకులైన నమ్మక ద్రోహులు పార్టీలో అగ్రశ్రేణి నాయకులుగా ఉన్నవారు కావడం వలన మనువాద ఫాసిస్టు రాజ్యాంగానికి, దోపిడీ వర్గాలకు కొంత ఉపయోగం జరుగుతుంది. ఇది తాత్కాలిక విజయం మాత్రం అనేది అందరూ గ్రహించాలి. గత కొంతకాలంగా అతివాద వాగడాంబరం, మితవాద, అవకాశవాద ఆచరణతో అత్యంత గోప్యంగా దోపిడీ వర్గాలకు ఉపయోగపడే కార్యాచరణకు పార్టీ శ్రేణుల ద్వారా చేయిస్తూ విప్లవోద్యమానికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు. అనేక కుంటి సాకులతో అతుకని పొసగని వ్యూహ ఎత్తుగడలను వల్లిస్తూ విప్లవ శ్రేణుల చైతన్యాన్ని దిగదార్చడానికి అంతు చిక్కని సిద్ధాంతాలు వల్లిస్తూ నాయకత్వంలో కమ్యూనికేషన్ గ్యాప్ సృష్టిస్తూ దోపిడీదారుల ఎజెండాను పకడ్బందీగా సాగించారు. పార్టీ నాయకత్వానికి ఎక్కడా అనుమానం రానివ్వకుండా జాగ్రత్త పడుతూ గొప్ప విప్లవకారులుగా ఫోజులు పెడుతూ అనేక నష్టాలకు కారకులయ్యారు అంటూ కూడా ప్రధానంగా జరిగింది. అయితే ఇందులో ఒక ప్రధానమైన అంశాన్ని కూడా చర్చించిల్లు. ఎందుకంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి ఎవరైతే గొప్ప నేతలు మావోయిస్టు పార్టీ కోసం అంటే ప్రజల కోసం, ఇటు మావోయిస్టు పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నానని అంటున్నారో వాళ్ళందరూ కేవలం ఫోటోల ఫోజుల కోసం, దాంతోపాటు నాయకత్వాన్ని నమ్మిస్తూ మావోయిస్టు పార్టీని నమ్మిస్తూ వెన్నుపోటు పొడిసిర్రు అనే ఒక ప్రధానమైన అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చింది మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఆ జగన్. జగన్ రాసిన లేఖలో ఇంకొక అంశం ఏంటంటే ఈ ఆపరేషన్ కగార్కు సంబంధించిన ఎపిసోడ్ను కూడా చాలా కీలకంగా కూడా దాంట్లో పొందుపరిచిండు. ఆపరేషన్ కగార్ ప్రారంభం మొదలై ఈ కుట్రదారుల కార్యాచరణను పార్టీ తగిన సమయంలో పరిశీలించకపోవడం వల్ల విప్లవ శ్రేణులకు, ఆదివాసులకు, విప్లవ పురోగమనానికి జరిగిన తీవ్రమైన నష్టానికి మావోయిస్టు పార్టీ పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తుంది. పార్టీ సంపదను మనువాద ఫాసిస్ట్ రాజ్యం పాదాల వద్దకు చేర్చిన ఈ నమ్మక ద్రోహుల్ని పార్టీ తీవ్రంగా భావిస్తుంది అంటూ కూడా చూడొచ్చు ద్రోహాన్ని. అయితే వీరి మాయమాటలు నమ్మి క్రమశిక్షణ కలిగిన కొంతమంది ఆదివాసీ కామ్రేడ్స్ వీరి వెంట వెళ్ళినారు. మీరంతా వీరి ఉచ్చులో కొనసాగకుండా ఆదివాసీ ప్రాంత ప్రజలకు నష్టం చేయకుండా మీ జీవితాలు కొనసాగించండి. ఆదివాసీ ప్రాంతాలలో పెట్టుబడిదారులు గద్దల్లా వాలిపో వాలడానికి సిద్ధంగా ఉన్నారు. అటవీ సంపదను కొల్లగొట్టడానికి అమిత్ షా, మోడీలు పెట్టుబడిదారులకు ఎర్రతి చివాతీలను పరిచి మోకరిల్లి స్వాగతం పలుకుతున్నారు. మీ కంట్లలో మీ వేళ్లతోనే పొడవడానికి వేణుగోపాలరావు, వాసుదేవరావు లాంటి వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించుకోబోతున్నారు. తరతరాలుగా అటవీ సంపదను కాపాడిన మన ముందు తరతర తలరాతాల వారి త్యాగాలను కించపరచకుండా, అవమానపరచకుండా భవిష్యత్తు తరాల కోసం సంపద కాపాడుకుందామంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా రాసిన అంశాన్ని చూసాం. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మొత్తం చివరి లేఖ వరకు కూడా ఒకటే అంశం ఏంది అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి మావోయిస్టు ఆ ఉద్యమం ప్రారంభమైనప్పటి నుండి కూడా అందరినీ నమ్మించి, ముఖ్యంగా ఆదివాసులను కానీ గిరిజన ప్రాంతాలకు సంబంధించిన కొండ కోనలలో, అటవీ ప్రాంతాలలో బ్రతుకుతున్న ఆదివాసీల సంపదను కొల్లగొట్టే ప్రయత్నం ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అమిత్ షా కానీ అటు మోడీ కానీ చేస్తున్నారు. ఎందుకంటే ప్రైవేటు వ్యవస్థకు, ప్రైవేటు సామ్రాజ్యానికి పూర్తిగా కూడా అటవీ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భాలలో మన పార్టీలో ఉండి మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఆసన్న కావచ్చు, వేణుగోపాలరావు కావచ్చు, పూర్తిగా కూడా ఏర్పడకుండా కూడా మనకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తూ, పార్టీని నష్టాన్ని కలిగిస్తూ ఈ సంపదనంతా కూడా వాళ్ళ చేతులలో అంటే రెడ్ కార్పెట్ పరిపిస్తూ పూర్తిగా కూడా వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తారు అంటూ కూడా ప్రధానంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్. సో మొత్తానికి ఇక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించి ప్రధానంగా కనబడే ఎపిసోడ్ ఒకటే. ఇక్కడ వీళ్ళిద్దరినీ కూడా ఉద్యమ ద్రోహులుగా చిత్రీకరిస్తూ ఆ మావోయిస్టు పార్టీకి సంబంధించిన జగన్ అయితే చాలా స్పష్టంగా లేఖ అయితే రాసిన పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కమిటీ ఇటు మావోయిస్టు పార్టీకి సంబంధించి చాలా స్పష్టంగా జగన్ చెప్పిండు. ఎందుకంటే ఇందులో రెండు అంశాలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటి, ప్రధానంగా కూడా యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా ఆలోచించాలి. మావోయిస్టు పార్టీకి సంబంధించిన జగన్ రాసిన లేఖలో కూడా సత్యం లేకపోలేదు. ఎందుకంటే ఇప్పటి వరకే మనం చూస్తున్నాం, కానీ భవిష్యత్తును కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే అంశాన్ని కూడా చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి పాత పది జిల్లాలకు సంబంధించి మీరు చూస్తున్నారు. ఎక్కువగా కూడా అడవి ప్రాంతాన్ని, అటవీ ప్రాంతంలో అంటే అటవీ ప్రాంత విస్తీర్ణ ఎక్కువగా ఉన్న జిల్లాలు కూడా చాలా ఉంటాయి. ఇటు ఖమ్మం కానీ, అటు ములుగు కానీ, వరంగల్ కానీ, దాంతోపాటు మహబూబ్ నగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే సగానికి పైగా జిల్లాలలో అటవీ విస్తీర్ణ, అటవీ సంపద కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఎక్కడైతే మావోయిస్టు ప్రాబల్యం లేదో ఆ జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అటవీ సంపదను కొల్లగొట్టిన ఘటనలు కూడా కోకొల్లలుగా కనబడతాయి. మీరు మనం హైదరాబాద్కు వెళ్ళేటప్పుడు వరంగల్ హైదరాబాద్ హైవేకు సంబంధించి చూసినా కూడా కొండ కోణాలను ఏ విధంగా తొలిచిల్లో కూడా మనం చూస్తున్నాం, ఎక్కడికక్కడ కొండలను ఏ విధంగా చదును చేసిన పరిస్థితులు కూడా చూసాం. అలాంటి సంపద అంతా కూడా కొల్లగొట్టబోతున్నారు. ఇప్పుడు అమిత్ షా మోడీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా భారతదేశ వ్యాప్తంగా ఉండే పెట్టుబడిదారీ వ్యవస్థకు, పారిశ్రామికవేత్తలకు పూర్తిగా కూడా వాళ్ళ చేతులలో కూడా ఈ అటవీ సంపదను పెడుతున్నారు అంటూ కూడా జగన్ ప్రధానంగా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే జగన్ రాసిన లేఖకు సంబంధించి ఈ రోజు మాత్రమే మావోయిస్టు పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి, ఊపిరాడని పరిస్థితి, ఐసీయూలో మావోయిస్టు పార్టీ ఉంది అంట ఒక రకంగా చెప్పాలంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా మెయిన్గా కూడా అంటే గతంలో ఉన్నంత రిక్రూట్మెంట్ లేకపోవడం, యువత ఎవరు కూడా మావోయిస్టు పార్టీకి అడవిల బాటలోకి వెళ్ళడానికి ఇష్టపడకపోవడం, వెళ్ళిన వారు కూడా ఏదో ఒక ఎన్కౌంటర్లో చనిపోతున్న పరిస్థితులు చూడడం. ఇంకొకటి ఏంటంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి పిలిపించిన, మావోయిస్టు పార్టీకి సంబంధించిన బంధులు ఇచ్చినా, మావోయిస్టు పార్టీకి సంబంధించి ఎజెండాలు ఇచ్చినా కూడా పూర్తిగా కూడా ఇక్కడ ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలుకు నోచుకోలేని పరిస్థితి అయితే కనబడుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇటు మల్లోజులా కానీ లేదా ఆసన్న కానీ లొంగిపోయిన పరిస్థితులలో కొన్ని ప్రధానమైన అంశాలు కూడా తెర మీదకి తీసుకొచ్చారు. దాంట్లో రెండు మూడు అంశాలు మనం చాలా లోతుగా డెప్త్గా చూస్తే రెండు అంశాలు కనబడతాయి. ఒకటి, అభివృద్ధికి మేమే అడ్డంకిగా మారిపోయాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా కూడా రోడ్లు కానీ లేదా మంచినీటి వసతి కానీ లేదా ప్రభుత్వ పథకాలను అడ్డుకోవడానికి మేమే బలమైన కారణమయ్యామంటూ కూడా ఒక రకంగా నిజాన్ని ఒప్పుకున్న పరిస్థితి. ఇంకొకటి మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులలో అటవీ విస్తీర్ణ తగ్గిపోవడంతో పాటు రిక్రూట్మెంట్ లేకపోవడం పాటు అత్యాధునికమైన టెక్నాలజీ, మనిషి ఎక్కడ ఉన్నా కూడా ఐడెంటిఫై చేసే టెక్నాలజీ పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేతులలో ఉండడం, దాంతోపాటు ఇటు భద్రతా బలగాలు, దాంతోపాటు భద్రతా సిబ్బందికి సంబంధించి సమాచారాన్ని కూడా చేరవేసే పరిస్థితి కూడా త్వరితగతిన జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. కేవలం ఈ ఆపరేషన్ కగార్ ప్రారంభమైనప్పటి నుండి పూర్తి స్థాయిలో వందల సంఖ్యలో కూడా మావోయిస్టు తన యొక్క మావోయిస్టు కుటుంబాలకు సంబంధించి చాలా మందిని కోల్పోయిన పరిస్థితి అయితే చూస్తారు. సో ఇలాంటి పరిస్థితులలో మేము అందులో ఇక కొనసాగలేం, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఉద్యమం కరెక్ట్ కాదు అంటూ వేణుగోపాలరావు ఇటు ఆసన కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనబడింది. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ జగన్ రాసిన లేఖ కూడా నిజానికి ఒక రకంగా ఆలోచిస్తే కరెక్టే అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆయుధాలను సరెండర్ చేయడం అనేది వాళ్ళు నేరంగా భావిస్తున్నారు. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాలు ఓటమి జరిగినప్పటికీ లేదా వెన్నుపోటు పొడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒక ఘాటైన లేఖతో మాత్రమే జగన్ ఒక స్మాల్గా అంటే చిన్న లేఖతో మాత్రమే సరిపెట్టే ప్రయత్నం చేసిండు. ఎందుకు అంటే ఇదే మావోయిస్టు పార్టీకి సంబంధించి పూర్తిగా కూడా అధినాయకత్వాలు అంటే డీసీ వ్యక్తులు మాత్రమే ఇప్పటి వరకు లొంగిపోయి లేదా సమాచారాన్ని ఆ పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడు ఏకంగా నాయకత్వం అంటే జాతీయ నాయకత్వానికి సంబంధించి రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పూర్తిగా వివరాలను వెల్లడించడం, ఆ దాంతోపాటు వాళ్ళే లొంగిపోవడం, వాళ్ళు లొంగిపోవడంతో పాటు దాదాపుగా భారీగా కూడా రెండు వందల యాభై మంది రెండు వందల యాభై మంది కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఆయుధాలను వాళ్ళకి ఇవ్వడం, మళ్ళీ వీరి చేతిలోకి భారత రాజ్యాంగం రావడం, ఇదంతా కూడా పరిణామాలు కూడా మావోయిస్టు పార్టీ ఎక్కడా కూడా జీర్ణించుకోలేకపోతుంది. మావోయిస్టు పార్టీకి సంబంధించి భారీ ఎదురుదెబ్బ తాకిందని చెప్పవచ్చు. జగన్ రాసిన ఈ లేఖలో నిజం లేకపోలేదు. ఎందుకంటే జగన్ కూడా తన పార్టీని బతికించుకోవడం కోసం లేదా పీడిత ప్రజల రక్షణ కోసం జగన్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇంకొక అంశం ఏంటంటే ఇందులో ఒక బాధాకరమైన అంశం కూడా ఉంది. ఇప్పటి వరకు హిడ్మా ఆచూకీ లేదు. హిడ్మాకు సంబంధించి పూర్తి స్థాయిలో టార్గెట్ హిడ్మా అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. హిడ్మా ఆచూకీ ఎక్కడ, హిడ్మాను పట్టుకోవడానికి భద్రతా బలగాలు, ఇటు దాంతో పాటు జగన్ కు సంబంధించి కూడా వీళ్ళిద్దరిని టార్గెట్ గా మాత్రమే ఇప్పుడు ఏది కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కగార్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ కగార్ ఆపరేషన్ ఎప్పుడు ముగుస్తుంది అనే ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా విస్తుపోయే నిజాలు కూడా బయటకు వచ్చాయి. ఎందుకంటే కగార్ను ఆపాలి అంటే హిడ్మాను పట్టుకోవాలి అనే అంశం తెర మీదకి వస్తుంది. దాంతో పాటుగా ఇక్కడ కగార్ను ఆపాలి అంటే జగన్ను పట్టుకోవాలి అనే అంశం తెర మీదకి వస్తుంది. కగార్ ఎప్పుడు ముగుస్తుంది అనే అంశాన్ని మనం ప్రాథమిక ప్రాథమికంగా కనుక అంచనా వేయగలిగితే పూర్తి స్థాయిలో దాని గురించి విషయాన్ని కనుక సేకరిస్తే హిడ్మాను పట్టుకున్న తర్వాతనే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించి వాళ్ళ మీద యుద్ధం ప్రకటించిన అమిత్ షా ఆధ్వర్యంలో కగార్ ఏదైతే ఉందో దాన్ని అప్పటితోనే ముగింపు జరుగుతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితిగా ఒక రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షుడు, దాంతోపాటు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, మంత్రి స్థాయి వ్యక్తి ఆ పోలీసు వ్యవస్థకు టార్గెట్ గా మారేండు హిడ్మా. సో హిడ్మాను పూర్తి స్థాయిలో పట్టుకోవడం కోసమే అంటూ కూడా జరుగుతున్న విషయాన్ని చూస్తున్నాం. సో మావోయిస్టు పార్టీని బ్రతికించుకోవడం కోసం జగన్ ప్రయత్నం, లేదు జనజీవన స్రవంతిలో కలవడానికి మావోయిస్టులు అడుగులు వేయడం, లేదు పూర్తి స్థాయిలో ఆపరేషన్ కగారు పేరుతోని అడవులను ధ్వంసం చేయడం కోసం ప్రైవేటు వ్యవస్థకు పారిశ్రామిక చేతులలోకి అప్పగించబోతున్నారని ఇంకొక వార్త. మొత్తానికి ఏదైనైతేనే పూర్తి స్థాయిలో అడవి బాట వదిలిన మావోయిస్టులకైతే ఒక రకంగా చెప్పాలంటే ఇటు అధికార పార్టీకి సంబంధించి భారత కమ్యూనిస్టు పార్టీ అయితే టార్గెట్ అయితే విధించింది. సో దీన్ని వెన్నుపోటుగా కూడా అభివర్ణిస్తూ వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా మంది కూడా పార్టీ మారుతున్నారు, దాంట్లో ఎక్కువ మంది కూడా పార్టీ మారి అంటే జనజీవన స్రవంతిలోకి వచ్చిన చాలా మందిని కూడా పూర్తిగా కూడా పార్టీ ఎక్కడా కూడా వాళ్ళ వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించకుండా మీ జీవితాలు మీరు బ్రతకండి, కానీ వాళ్ళ ట్రాప్లో పడద్దు అంటూ కూడా ఒక లేఖను అయితే సంధించింది. సో పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరినీ కూడా ఉద్యమ ద్రోహులుగా అభివర్ణించింది మావోయిస్టు పార్టీకి సంబంధించి. ఇటు మల్లోజులా కావచ్చు, ఆసనకు సంబంధించి వీళ్ళిద్దరినీ కూడా ఉద్యమ ద్రోహులుగా అభివర్ణిస్తూ ఉద్యమానికి వెన్నుపోటు, పార్టీకి వెన్నుపోటు వచ్చారు అంటూ కూడా అభివర్ణించిన పరిస్థితి కనబడుతుంది. సో మావోయిస్టు పార్టీకి సంబంధించిన లేఖ విషయంలో ఇటు జగన్ అయితే లేఖనైతే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి ఆసన్న కానీ దాంతోపాటు ఇటు మల్లోజుల కానీ ఏమి దీనికి వివరణ ఇస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఆ దండకారణ్యం కాస్త స్పెషల్ జోన్ కమిటీకి సంబంధించి మొత్తానికి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పార్టీ సభ్యులందరూ కూడా ఇటు మావోయిస్టు పార్టీ నుంచి జనజీవన స్రవంతిలోకి వస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సో ఇదే అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.